Hi hello welcome to our channel. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్. సో ఇది వచ్చేసి మా కాలేజ్ తరపున లాస్ట్ టైం vacation కి వెళ్ళాము. సో ఈ summer లో మంచి vacation ఏటన్నా ట్రిప్ వెళ్ళాలనుకుంటే సో నేను ఈ ప్లేస్ సజెస్ట్ చేస్తాను. One of the best place అని చెప్తాను నేను. సో ఈ summer లో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. మన హైదరాబాద్ నుండి వచ్చేసి టూ త్రీ అవర్స్ పడుతుంది జర్నీ. సో ఇక్కడ వచ్చేసి చాలా రకాల గేమ్స్ అయితే మనకి ఉంటాయి. సో రోపు ఇంకా సంథింగ్ చాలా రకాలుగా అయితే గేమ్స్ ఉంటాయి. వాటర్లో ఆడడం సంథింగ్ ఇలాంటివి, జెయింట్ వీల్ సంథింగ్ ఇలాంటివి చాలా అంటే చాలా ఉంటాయి అన్నమాట. చాలా బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. నేను ఇందులో కొన్ని నేనైతే ఏవి ఎక్కానో కొన్ని మాత్రమే వీడియోస్ తీసాను, అవి మాత్రం నేను యాడ్ చేస్తున్నాను. సో summer లో ఎవరన్నా వెళ్ళాలనుకుంటే మాత్రం నేను this is the best place అని చెప్తాను. సో ఇది వచ్చేసి వైల్డ్ వాటర్. మనకి మ్యాప్లో ఆల్రెడీ మనకు సెర్చ్ చేస్తే తెలుస్తుంది లొకేషను. వైల్డ్ వాటర్ అని కొట్టి చూడండి, టైప్ చేసి చూస్తే మనకి తెలుస్తుంది. బెటర్ అని నేను చెప్తాను. అది మాత్రం summer లో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. చూడండి, మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. నేను వీడియోస్ తీసింది మాత్రం కొన్ని మాత్రమే, కొన్ని క్లిప్సే యాడ్ చేశాను, కానీ చాలా ఉన్నాయి ఇంకా. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు డిసప్పాయింట్ అనేది ఉండదు వెళ్తే మాత్రం. అదే నేను చెప్పాలనుకుంటున్నాను. summerకి బెస్ట్ vacation అంటే ఈ ప్లేస్ అని చెప్పొచ్చు. సో అందుకని మీకు ఈ ప్లేస్ సజెస్ట్ చేస్తున్నాను. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈజీగా వెళ్ళొచ్చు. ఇది మాత్రం చాలా అసలు ఎక్స్పెక్ట్ చేయమండి. ఎలా ఉంటుందంటే మొత్తం రివర్స్ మన చాలా బాగుంటుంది. గ్లోబు ఆకారంలో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఎవరైనా ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే ఇది మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి.